హాయ్ అండి, నమస్తే. Welcome back to hello Jyothis kitchen. ఈరోజు వీడియోలో మీకు ఒక న్యాచురల్ హెయిర్ రెమెడీని తయారు చేసి చూపిస్తున్నానండి. ఇది చాలా బాగా వర్కౌట్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయాల్సిన హెయిర్ రెమెడీ అనమాట. ఇది ఎలా తయారు చేసుకుని ఎలా వాడాలి, ఎంతెంత క్వాంటిటీ ఇది వేసుకోవాలి అనేది వీడియోలో మీకు నేను కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని స్కిప్ చేయొద్దు, చివరి వరకు చూస్తేనే మీకు బాగా అర్థమవుతుందండి. ఇది ఎట్లా తయారు చేయాలనేది వీడియోలో చూపిస్తాను. ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఐరన్ కడాయిని పెట్టుకోండి. దీనిలోని కలోంజీ గింజలు ఒక పావు కప్పు వరకు యాడ్ చేసుకోండి. కలోంజీ గింజలు జుట్టుకి చాలా హెల్ప్ చేస్తాయండి. జుట్టు నల్లబడడానికి కలోంజీ గింజలు చాలా బాగా వర్కౌట్ అవుతాయి. కలోంజీ గింజలతోటి ప్యాకే కాకుండా హెయిర్ ఆయిల్ కూడా తయారు చేసుకుని యూజ్ చేయండి, మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. తర్వాత ఇందులోని ఒక పావు కప్పు వరకు కాఫీ పౌడర్ని యాడ్ చేసుకోండి. కాఫీ పొడి మనం డికాక్షన్ తీసుకునే కాఫీ పౌడర్ని యాడ్ చేసుకోండి ఒక పావు కప్పు వరకు. చక్కగా ఇలా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. ఆ స్టేజ్ వచ్చిన తర్వాత రెండు వందల గ్రాముల వరకు గోరింటాకు పౌడరు, అదేనండి హెన్నా పౌడర్ని యూజ్ చేసుకోండి. ఒక రెండు వందల గ్రాముల వరకు యాడ్ చేసుకోవాలి. ఇట్లా వేసుకోవడం వల్ల జుట్టు అనేది నల్లబడుతుంది. హెన్నా పౌడర్ మీరు డైరెక్ట్గా తలకు అప్లై చేయడం వల్ల ఎరుపు రంగు అనేది వస్తుంది, లేదా బ్రౌన్ షేడ్లోకి మారుతుంది. మీరు ఈ విధంగా తయారు చేసుకుని స్టోర్ చేసుకున్నట్లయితే ప్యాక్ మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇన్స్టెంట్గా కలుపుకుని తలకు అనేది అప్లై చేసుకోవచ్చు. ఈ విధంగా మీకు నల్ల జుట్టు కావాలి కాబట్టి హెన్నా పౌడర్ను కూడా వేసేసి మీరు ఫ్రై చేసుకోవాలి. మీకు తెల్ల జుట్టు లేకుండా నార్మల్ హెయిర్ వాళ్ళైతే హెన్నాని ఫ్రై చేయనవసరం లేదండి. పౌడర్ని మీరు డైరెక్ట్గా వేసేసుకోవచ్చు, సరిపోతుందన్నమాట. ఫ్రై చేయన అవసరం లేదనమాట. ఇలా ఫ్రై అయిన తర్వాత కంప్లీట్గా చల్లారబెట్టేసుకోండి. చల్లారబెట్టుకుని ఇది ఒక మిక్స్ జార్లో యాడ్ చేసేసుకోండి. మిక్స్ జార్లో వేసుకుని మెత్తగా పౌడర్ లాగా రెడీ చేసుకోవాలి. అప్పుడు మనం వేసిన కాఫీ పొడి, అలాగే కలుంజి గింజలు, నెక్స్ట్ హెన్నా పౌడరు చక్కగా ఈవెన్గా గ్రైండ్ అవుతాయి. మంచిగా మెత్తటి పౌడర్ లాగా రెడీ అవుతుంది. చాలా బాగుంటుందండి ఈ పౌడర్ అనేది చూడడానికి. ఈ పౌడరు ఇలా తయారు చేసుకుని మీరు ఒక గాజు జార్లో వేసుకుని స్టోర్ చేసుకోండి. ఆరు నెలలు కాదు, సంవత్సరం వరకు ఇది అలానే ఉంటుంది. చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఎందుకంటే అస్తమాను హెన్నా కలుపుకోవాలి, నైట్ ప్రాసెస్ చేయాలి, మార్నింగ్ అప్లై చేసుకోవాలి, అలా ఏమీ ఉండదండి. ఇలా తయారు చేసుకుని పెట్టుకున్నట్లయితే మీరు అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా తలకి ప్యాక్ అప్లై చేసేసుకోవచ్చు. ఇలా రెడీగా ఉన్నట్లయితే చూడండి, చాలా మెత్తగా అనేది గ్రైండ్ అయింది. మీకు ఇంకా ఎక్కడైనా కలోంజి గింజలు అక్కడక్కడ తగిలితే ఒకసారి జల్లించేసుకోండి, ఇంకా మెత్తగా ఉంటుంది. ఇక్కడ ఐరన్ కడాయిని తీసుకోండి. దీనిలోని దానిమ్మకాయ మీకు అందరికీ తెలిసిందే, పైన పొట్టు వేసుకోండి. తర్వాత ఒక గుప్పెడు వరకు కరివేపాకుని కడిగేసి యాడ్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి పావు కప్పు వరకు ఫ్లాక్స్ సీడ్స్. ఇవి జుట్టుకి చాలా బాగా పనిచేస్తాయండి. జుట్టు అనేది సాఫ్ట్గా ఉంటుంది. కరివేపాకు కూడా మనకి జుట్టు నలుపు రంగులోకి వస్తుంది, హెయిర్ ఫాల్ సమస్య ఉండదు. అలాగే దానిమ్మకాయ తొక్కలకు కూడా హెయిర్ ఫాల్ సమస్య ఉండదండి, జుట్టు కూడా నల్లబడుతుంది. వాటర్ వచ్చేసి ఇంచుమించుగా అర లీటర్ వరకు యాడ్ చేసుకోండి. ఇవి వేసేసుకుని స్టవ్ పైన పెట్టేసి బాగా మరిగించుకోవాలి. ముందు కొంచెం సిమ్లో పెట్టేసి మంటని కొంచెం లైట్గా ఈ విధంగా ఉడికించుకోవాలండి అన్నీని. తర్వాత మంటను కొంచెం పెంచుకుని బాగా నల్లగా అయ్యేంత వరకు, అలాగే కొంచెం చిక్కబడేంత వరకు మరిగించుకోవాల్సి వస్తుంది. స్టేజ్ ఇట్లా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోండి. కంప్లీట్గా చల్లారిన తర్వాత ఫిల్టర్ చేసేసుకోవచ్చు. ఈ లిక్విడ్ మీరు ఫిల్టర్ చేసుకుని ఒక గాజార్లో వేసుకుని స్టోర్ చేసుకోవచ్చండి ఒక నెలకి. అట్లా మీరు హెయిర్ ఫాల్ ఎక్కువ హెయిర్ ఫాల్ ఉంది అనుకున్న వాళ్ళు ఈ లిక్విడ్ని డైరెక్ట్గా స్కాల్ఫ్కి అప్లై చేసుకుని ఒక పావు గంట ఉంచేసుకుని తలస్నానం చేసేయచ్చండి. హెయిర్ ఫాల్ అనేది ఉండదు. కంపల్సరీ ట్రై చేయండి. చాలా సింపుల్ ప్రాసెస్ అనమాట. ఈ విధంగా ఫిల్టర్ అయితే చేసుకొని లిక్విడ్ కావాలి, ఓన్లీ లిక్విడ్ కావాలి అనుకుంటే కనుక ఇది మీరు ఈ విధంగా స్టోర్ చేసుకోవచ్చండి. అంతేకాదు ఈ లిక్విడ్లోనే మీరు షాంపూ యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి షీకాకాయ పొడి లేదా కుంకుడుకాయల్లో కూడా ఈ లిక్విడ్ని యాడ్ చేసుకుని తలస్నానం అనేది చేసేయచ్చండి. జుట్టు ఊడదు, చాలా కండిషనర్గా ఉంటుంది. అలాగే నేను మరలా ఐరన్ కడాయినే యూస్ చేస్తున్నాను. రెడీ చేసి పెట్టుకున్న పౌడర్ని ఈ ఐరన్ కడాయిలో యాడ్ చేసేసుకోండి. మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పౌడర్ అండి ఇది. చక్కగా చూడ్డానికి కాఫీ పౌడర్లా ఉంది, స్మెల్ కూడా చాలా బాగుందండి. ఇందులోని మనం రెడీ చేసి పెట్టుకున్న లిక్విడ్ మొత్తాన్ని ఇందులో యాడ్ చేసేసుకుని ఈవెన్గా కలిపేసుకోండి. వాటర్ అనేది ఇందులో వేయకూడదు. లిక్విడ్ తక్కువ అయితే మరలా మనం ఇలా తయారు చేసుకుని లిక్విడే వేసుకోవాలి తప్ప మామూలు వాటర్ అనేది వేయొద్దు. ఈ విధంగా కలిపేసుకోండి. మొత్తం అంతా ఈవెన్గా కలుపుకోండి. ముద్దలు గడ్డలు లేకుండా చక్కగా సాఫ్ట్గా అనేది కలుపుకోండి. లేదా ఒకసారి మీరు మిక్సీ పట్టేసుకున్న అంతా ఈవెన్గా కలుస్తుందనమాట. చాలా బాగుంటుంది. మీకు తెల్ల జుట్టు నల్లబడుతుంది, హెయిర్ ఫాల్ సమస్య అనేది ఉండదు. ఇది మగవాళ్ళు వేసుకోవచ్చు, ఆడవాళ్ళు వేసుకోవచ్చు అండి. పిల్లలు కూడా ఇది తలకి ప్యాక్ అప్లై చేసుకోవచ్చు. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండదు. అలాగే మీకు ఇది కెమికల్ కూడా కాదు కాబట్టి మీరు భయపడుతూ వేసుకునే పనే లేదండి. చాలా బాగుంటుంది. కుదిరితే వీలైనంత వరకు ఈ ప్రాసెస్ అంతా ఐరన్ కడాయిలో చేసుకోవడానికి ట్రై చేయండి. చూడండి, ఈ విధంగా కలిపేసుకుని మూత పెట్టేసి ఇది ఒక నైట్ టైము అంతా అట్లా వదిలేయండి. మార్నింగ్ అయితే తీసి చూస్తున్నాను. మార్నింగ్కి అంతా చక్కగా సెట్ అయిందనమాట. సెట్ అయ్యి మంచి బ్లాక్ కలర్లోకి ఫామ్ అయిందండి.
ఇందులోని బాదం ఆయిల్ని ఒక టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేస్తున్నాను. అంటే ఫ్లేవర్ అట్లానే ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం ఇది స్టోర్ చేసుకుంటాం కాబట్టి ఆయిల్ అనేది యాడ్ చేస్తున్నానండి. అలాగే జుట్టు కూడా కొంచెం రఫ్నెస్ అట్లా రాకుండా ఉంటుంది ఇలా వేసుకోవడం వల్ల. మీకు కొబ్బరి నూనె కానీ లేదంటే బాదం ఆయిల్ కానీ రెండిట్లో ఏదైనా సరే ఒక టేబుల్ స్పూన్ వేసుకోండి. బాదం ఆయిల్ వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది అంతే. ఒక గాజు జార్లో కానీ లేదంటే ఒక ప్లాస్టిక్ టిన్లో కానీ పెట్టుకుని మీరు స్టోర్ చేసుకోవచ్చు. ఫస్ట్ మీరు శాంపిల్కి తయారు చేసుకోవాలనుకుంటే ఒక నెల రోజులకి తయారు చేసుకోండి ఈ ప్యాక్ని. అంటే వారానికి ఒకసారి పెట్టుకునేలాగా నెల రోజులు వచ్చే వరకు ఈ ప్యాక్ తయారు చేసుకుంటే సరిపోతుంది. మీరు మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. గాజు జార్లో వేసుకున్న ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి, లేదా ఇట్లాగా ప్లాస్టిక్ టిన్లో వేసుకున్నా సరే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. లేదా బయట అయితే పాడైపోతుంది, కొంచెం స్మెల్ మారుతుంది అనమాట. అందుకు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. వైట్ హెయిర్ అనేది ఏ ప్లేస్లో ఎక్కువ ఉందో ఆ ప్లేస్లో థిక్గా అప్లై చేసేసుకుని ప్యాక్ కూడా వేసేసుకోండి. ఫస్ట్ టైం పెట్టుకున్నప్పుడు కొంచెం థిక్గా అప్లై చేసుకోండి, చాలా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. మీకు జుట్టు అనేది నల్లబడుతుందండి, చాలా బాగుంటుంది. మీకు ఫస్ట్ సిట్టింగ్లో హెయిర్ బ్రౌన్ షేడ్లోకి మారుతుంది, ఎరుపు రంగు రాదు, బ్రౌన్ షేడ్లోకి జుట్టు అనేది మారుతుందండి. మీకు సెకండ్ సిట్టింగ్కి వచ్చేసరికి మంచి రిజల్ట్ చూస్తారు. ప్యాక్ వేసుకుని ఒక గంట అయితే ఉంచుకుని తలస్నానం చేసేసేయండి, చాలా మంచి రిజల్ట్ అనేది చూస్తారు. మెయిన్ హెయిర్ ఫాల్ ఉండదు, జుట్టు నల్లబడుతుంది. మీకు ఫస్ట్ సిట్టింగ్లో బ్రౌన్ షేడ్ జుట్టు మారుతుందండి, ఎరుపు రంగు రాకుండా. మీరు రెండు మూడు సిట్టింగ్స్కి వచ్చేసరికి జుట్టు న్యాచురల్ బ్లాక్ కలర్లోకి అనేది చేంజ్ అవుతుంది. మీరు తప్పకుండా అబ్జర్వ్ చేయండి, మీకు తెలుస్తుంది. నేను మూడో సిట్టింగ్కి వీడియో అనేది తీసాను అనమాట. ఫస్ట్ సిట్టింగ్లో నాకు బ్రౌన్ షేడే వచ్చిందండి, తర్వాత అయితే న్యాచురల్ కలర్లోకి జుట్టు మారిందనమాట. చాలా బాగుంది, నల్ల రంగులోకి చేంజ్ అయింది. అలాగే జుట్టు చాలా సాఫ్ట్గా ఉందండి, హెయిర్ ఫాల్ కూడా లేదనమాట. కంపల్సరీ మీరు ఉపయోగించుకోండి, చాలామందికి యూజ్ అవుతుంది. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching.